రెక్సీ రెక్సీ.
రెక్సీ రాక్సీ నాది రెక్సీ, నీది రాక్సీ.
ఇవన్నీ కూడా విల్లంబులు అంటారు, అదే బాణాలు అంటారు కదండి.
బాండలండి.
ఇవన్నీ కూడా బాణాలు అన్నమాట.
ఇది పిట్టని కొడతారండి.
పిట్టను కొడతాను కదా ఆ బాణాలు.
పిట్టని కొడతారండి. ఏ మామూలుగా కుందేళ్ళు.
ఇవన్నీ ఇప్పుడు మీరు పండగలు, మీ పండగలకి గట్టా వాడతారు ఇవి?
మేము ఇంకా మాకు సంప్రదాయం అండి. ఇంకా అప్పటి నుండి ముత్తాతల కాడ నుండి ఇంకా మేము పండగ చేసుకుంటామండి ఇవి.
అలాగే ఇవన్నీ కూడా చూస్తున్నారుగా బాణాలు, ఇవన్నీ కూడా ఈ
రెడ్లు ఇంకా రెడ్లంతా అప్పటికి బాండాలు ఉంటాయండి.
పొడిసేవా?
మరి ఇంకేం చేయను, అది ఇటు నుంచి వచ్చేసింది, నా ముందుకు వచ్చి అలాగుంది, బెదురుతలేదు, ఊరుతాను తట్టుకో వేద్దామని చూశాను కానీ ఇంకా ఏక ఇలా ఓ పోటు పొడిచాను.
ఇవన్నీ కూడా రకరకాల సౌండ్స్ వచ్చే డ్రమ్ములు అంటారా?
డ్రమ్ములు అండి, రకరకాల సౌండ్ అండి.
కొట్టండి ఒకసారి. హలో ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో కొంచెం కొత్తగా న్యూ కంటెంటెడ్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ప్రజెంట్ అయితే నేను ప్రస్తుతం మా అమ్మమ్మ గారు ఊరైన doramamidi అయితే వెళ్ళాను. అక్కడ జరిగేటటువంటి జాతర మహోత్సవాలు, 15 సంవత్సరాలకు ఒకసారి, 12 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతూ ఉంటుంది అంటారు కదా, అలాంటి జాతర విశేషాలు. ఈ గ్రామంలో 2000 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి ఒక రావి చెట్టు కూడా ఉంది. ఇలాంటి మరిన్ని విశేషాలతోనైతే కనుక ఈ వీడియో బ్లాగ్ ఉండబోతుంది అనమాట. ప్రస్తుతం అయితే ఇప్పుడు మేము మా అమ్మమ్మ గారు అంటే మా మావయ్య వాళ్ళ పొలం దగ్గర నుంచి లోపల ఉన్నటువంటి ఒక ట్రైబల్ ఏరియాకి మా అన్నయ్య తీసుకెళ్తున్నాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విలేజ్, ఆ ట్రైబల్ కల్చర్ అదంతా కూడా చూపించేస్తాను. వచ్చేయండి వీడియోలోకి. మేము పొలంలో ఒకసారిగా బండి ఆపేటప్పటికి ఇదేదో హార్న్ కొట్టినట్టు, ఏదో బెల్ కొట్టినట్టు, స్కూల్ బెల్ కొడితే పిల్లలందరూ వచ్చేస్తారు చూసారు. అలా చూడండి, కోళ్ళన్నీ కూడా మా మావయ్య వాళ్ళ అబ్బాయి దగ్గరికి ఎలా వచ్చేస్తాయి చూడండి. చూస్తే నాకైతే ఆశ్చర్యం వేసింది. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 60 నుంచి 70 వరకు కోళ్ళు అయితే ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిపి.
వీడియో తీస్తున్నావా? Part time farming.
ఇంక ఈ రచ్చ చేస్తున్నాయిగా.
నీ సేమ్ లేదా ఎక్కడ వెళ్ళి?
దీన్ని ఎక్కడ ఏది కదపలేదు, అసలు టచ్ చేయలే.
పిల్లలు చూడు, చిన్న పిల్లలు. మా అన్నగారు ఉమామహేశ్వరరావు గారు ఒక చేత్తో చొట్ట, గడ్డం చూసారు ఎలాగుందో.
ఏంటో అలాంటి
ఇప్పుడు మమ్మల్ని కొండల్లో తీసుకెళ్తున్నాడు అనమాట మా అన్నయ్య. ఇది మా అన్నయ్య వాళ్ళ పొలం. ఇప్పుడు మీకు కింద గ్రైండర్గా కనపడుతుంది కదా, ఆ చెట్టు యువతలో ఉన్నదంతా ఈ 10 acres కూడా వీళ్ళదే ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే పోలవరం నిర్వాసితులకు వెళ్ళిపోయింది ఇది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి మీకు ఆ దూరంగా కనపడే కొండలు ఉన్నాయి కదా, దాని బ్యాక్ సైడ్కి అయితే వెళ్తున్నాం.
వెళ్దామా?
మనం వెళ్ళే విలేజ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అక్కడ గేరింకలు ఉంటాయి, మాట్లాడితే అంటారు. బట్ ఇప్పుడు ఇక్కడ లేవంట, వేరే ఊరికైతే తీసుకెళ్ళిపోయారు. సో ఒకసారి మీకు ఫ్రంట్ ఉన్న వ్యూ అయితే ఇప్పుడైతే మనల్ని మా బ్రదర్ అయితే కనుక ఆ కొండ కనపడుతుంది కదా, దానికి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అంటే ఈ కొండ చుట్టుకొలత చూస్తే కనుక ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ కొండ బ్యాక్ సైడ్కి వెళ్తే కనుక అక్కడ ఉన్నటువంటి ఒక ట్రైబల్ విలేజ్ దగ్గరికి నాకు ఆ విలేజ్ చూపించడానికి అయితే వెళ్తున్నాడు. ఎప్పుడో చాలా కాలం కిందట వెళ్ళాను నేనైతే. అన్న, ఈ వీరభద్రగుడి పక్కన ఇంకా విలేజ్లో ఏమైనా ఉంటాయా?
ఇంకేం లేవు, అడవి అడవి.
అడవి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే అడవి?
ఇక్కడ నుంచి పాపికొండల దాకా ఒకటే అడవి.
ఇక్కడ నుంచి పాపికొండల వరకు ఒకటే అడవి,
అక్కడి నుంచి మళ్ళీ అవతల కూడా అడవే.
అవతల కూడా అడవే. ఇటు మనం గోదావరికి ఇలా వెళ్ళిపోవచ్చు అంటారు,
బాగా ఇలా నడిచి వెళ్ళిపోవచ్చు.
నడిచి వెళ్ళిపోవచ్చు.
నడిచి బళ్ళెల్లో నడిచే
పళ్ళు గట్ట వెళ్ళు. ఓకే, ఎంత దూరం వెళ్ళా నడిచే వెళ్ళాలి.
నడిచే వెళ్ళాలి. భద్రాచలం వెళ్ళిపోవచ్చు, పాపికొండలు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఇదంతా పాపికొండల అభయారణ్యం అనుకుంటా, అయితే లింక్ ఉంటుంది.
లింకు కంపల్సరీ.
ఇప్పుడు చూడండి, మీకు కొండలు అయితే అంత క్లీన్గా కనపడుతున్నాయి. అలాగే ఈ సైడ్ చూస్తే కనుక కొండలను కంప్లీట్గా నరికేసి పోడు వ్యవసాయం చేయడానికి అనమాట.
పోడు, కొండపోడు.
కొండపోడు అంటారు దీన్ని.
ఎస్టీ కొండరైపులు తయారు చేసుకుంటారు.
అన్నయ్య ఎవరు
ఎస్టీ కొండరైపుస్ తయారు చేసుకుంటారు ఇలా కొండపోడిని.
ఇలా తయారు చేసుకుని వ్యవసాయం చేసుకుంటారు అనమాట. అలాగే అంతేగాని ఎవడబడితే వచ్చి నరుక్కోవడానికి కాదు, కేవలం ట్రైబల్స్ మాత్రమే వాళ్ళకి హక్కు ఉంటుంది.
లేదు.
చూడండి, ఇప్పుడైతే మనం ఒక గిన్నె అంటే చుట్టూరు కొండలుండి మధ్యలోకి వెళ్తాం అనమాట. మనం వెళ్ళే ఏరియా అయితే కనుక చాలా బాగుంటుంది, సరదాగా ఉంటుంది కూడా. మనం ఒక చిన్న లోయ, అంటే దీన్ని లోయ అంటారో వాల్ అంటారో తెలీదు,
ఊటకాలం
ఊట కాలువ, జల్లేరు జలాశయం నుంచి వచ్చే ఒక ఊట కాలువ అనమాట. బండి కొంచెం ఇక్కడ ఇబ్బంది పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మా వాడికి ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ ఏరియా అంతా కూడా అన్నయ్యకి కొట్టిన పిండి. మనం అన్నయ్య ఆ పైకి తీసుకెళ్తాడు.
శుక్రవారం సంత అనుకుంటా కదా.
కళ్ళు తీర్థాకి ఎక్కే తాళ్ళు అయ్యి.
ఇవి చూడండి వెరైటీగా ఉంటాయి అనమాట. కళ్ళు గీయడానికి ఎక్కడానికి పైకి వెదురు కట్టుకుంటారు. ఆ వెదురు కట్టుకుని ఈ పైన ఉన్న చెట్లు అయితే ఎక్కుతారనమాట. పైన చూసారా, పైన అయితే కళ్ళు తీయడానికి వాళ్ళు ఎక్కడానికి ఉపయోగపడేటట్టు, అంటే వీలుగా ఉండేటట్టు పైకి వెదురు కట్టుకున్నారు. మనం అయితే ఈ విలేజ్ అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ విలేజ్ అయితే ఎంటర్ అయిపోయాం. ఎలా ఉన్నాయి పువ్వులు గట్ట. ఇలాంటి విలేజెస్లో ఉంటే ఒక పొల్యూషన్ కాదు, ఏమీ కాదు, ఏమీ ఉండవు అనమాట. మీకు ఈ విలేజ్ చూపిద్దామని వచ్చాం అనమాట. ఇది ఒక కంప్లీట్గా ఒక ఫారెస్ట్లో ఉన్న విలేజ్ ఇది.
ఓయ్ భూమిరెడ్డి, తిని బనవా? అరే దొంగ మొహమ్మడా బావా, నా చెల్లెలు మొగుడా, బాగున్నా? ముసలి సచ్చిన లాగా ఎప్పుడు ఆ నిక్కరం అది మానవ్.
ఇప్పుడు బాధలే, ఇప్పుడు బాధలే.
రాత్రి వచ్చా ధర్మాడి, ఇప్పుడు పిల్లల బుజ్జిని జాతర కదా అక్కడ, పిల్లల బుజ్జి ఎక్కడుంది?
అట ఊట్లో కూడా
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళారు?
డెలివరీ అయిన కాడి నుంచి అక్కడే ఉంటున్నారు.
అక్కడే ఉంటున్నారా? మరి వెళ్తున్నావా పిల్లల్ని చూస్తాకే?
వెళ్తున్నా.
ఇక్కడే కాపురం చేస్తున్నావా?
ఇప్పుడే వచ్చాను వెళ్ళి.
ఇప్పుడే వచ్చి అక్కడికి వెళ్ళావా? ఓకే, ఇంకేంటమ్మా తలకేం రాసుకున్నావా? ఆహా, ఇంకేం బావా,
ఏం లేదు, నీవే చెప్పుకోవాలి.
అంతా కులాసేనా? తోటలో ఎరుకుంటున్నావా? జీడి తోటలో?
ఇవన్నీ ఇప్పుడు ఫెస్టివల్స్ ఏమన్నా పండగలు జరిగినప్పుడు కొడతారా?
కొడతామండి.
ఇది మా అన్నయ్య తయారు చేసింది. ఇది
మీ అన్న తయారు చేసింది.
సౌండ్ బాగుంది. ఇవన్నీ కూడా ఇది గట్టిగా వస్తుందా మాయ గారు?
గట్టి వస్తుందండి.
ఇవన్నీ కూడా గిరిజన సాంప్రదాయ నృత్యాలు వేస్తుంటారు కదా, అప్పుడు తయారు చేసి వాడేటటువంటి డ్రమ్స్ అనమాట. ఇప్పుడు మీరు చూసేదంటే ఇవన్నీ కూడా విల్లంబులు అంటారు, అదే బాణాలు అంటారు కదండి.
బాండాలండి,
ఇవన్నీ కూడా బాణాలు అనమాట. ఇప్పుడు దీన్ని మా మామగారు పట్టుకుంటారు, నేను వీడియో తీస్తున్నాను చూడండి.
బాండాలండి,
మా ఇది ఇప్పుడు ఇది దేనికి మా ఇది
బాండాలండి. ఇది పిట్టని కొడతారండి.
పిట్టను కొడతాను కదా.
పిట్టని కొడతారండి.
ఆ బాణాలు
ఏ మామూలుగా కుందేళ్ళి ఇది కొడుతుంటామండి.
జింకలు అలాంటి వాటిని కొడతాను కదా.
కొడుతుంటామా.
ఇవేంటి ఇదేంటిది?
అది చర్మం అండి.
ఏం చర్మం? దుప్పి మేక చర్మాలా?
ఇదండి, ఇది మేకదే, మేక చర్మం అండి.
ఓకే, ఇవన్నీ చర్మాలు. ఇవన్నీ ఇప్పుడు మీరు ఇప్పుడు కొమ్ము డాన్సులు గట్ట చేస్తారు, అప్పుడు వాడతారు ఇది.
వాడుతుంటామండి.
ఇవన్నీ వస్తున్నాను అన్నయ్య. ఇవన్నీ ఇప్పుడు మీరు పండగలు, మీ పండగలకి గట్టా వాడతారు ఇవి?
మేము ఇంకా మాకు సంప్రదాయం అండి. ఇంకా అప్పటి నుండి ముత్తాతల కాడ నుండి ఇంకా పండగ చేసుకుంటామండి ఇవి.
అలాగే ఇవన్నీ కూడా చూస్తున్నారుగా బాణాలు, ఇవన్నీ కూడా ఈ
రెడ్లు ఇంకా రెడ్లంతా అప్పటికి బాండాలు ఉంటాయండి ఎప్పటికి ఇంకా ఉంటాయండి.
ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా రకరకాల సౌండ్స్ వచ్చే డ్రమ్ములు అంటారా?
ఉంటాయండి. డ్రమ్ములు అండి, రకరకాల సౌండ్ అండి.
కొట్టండి ఒకసారి. చూస్తున్నారు, చాలా బాగుంది. ఇది ట్రై చేయండి ఒకసారి.
ఇదండి, ఇది అవజం అంటారండి దీనికి, అవజం.
హౌజం. ఓకే, చూస్తున్నారు కదా. మనం ఒకసారి నెక్స్ట్ ఎప్పుడైనా ఇక్కడ ఫెస్టివల్ జరిగేటప్పుడు ఖచ్చితంగా పిలుస్తానంటున్నారు. నెక్స్ట్ టైం చూపిద్దాం. మా అన్నయ్య ఇప్పుడు బాణం వేస్తున్నాడు చెట్టు పైకి, మామిడికాయలు కొడుతున్నాడు అంటే. ఇంకా చూడండి పై పక్క నుంచి ఇంకా మా వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, మామిడికాయలు కొట్టు, ఇట్లు కొట్టు, వాటిలు కొట్టు అని. ఇప్పుడు చూడండి.
మీద కూడా ఉన్నాయి అదే సిగ్నల్ పైన మోనలు బొక్కేసి అటు కూడా పాత ఇల్లు ఉన్న ప్లేసులు ఉన్నాయి పైన మర్రింకేసి పాపికొండలో మర్రింకేసి.
ఎక్కడ? కాకుండా.
ఎందుకంటే నేను ఒకసారి పరవకి వెళ్ళినప్పుడు చూసాను, అక్కడ సిగ్నల్లో మనిషి మెసిలిన కాడ చెట్లు వేరే ఉంటాయి.
మీ బామ్మర్ది తీసుకెళ్ళాడా?
లేదా అప్పుడు 20 మంది దాకా వెళ్ళాం మామూలుగా
అదే మీ బామ్మర్ది వాళ్ళతో.
మామయ్యతో. టాటర్ ఇక్కడ ఉండేది, ఇక్కడ తీసుకెళ్ళి గడ్డ అది గిల్లిపెల్లి తీసుకెళ్ళి అమ్మాయిని చూసి కుదిరాక భోజనాలు చేసి మూడో రోజు నుంచి పెళ్లి చేసామాట.
Hello guys, welcome back to our YouTube channel more from Madhu vlogs. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్ చేయడం మర్చిపోకండి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలం doramamidi గ్రామంలో మా గ్రామంలో జరుగుతున్న ఈ జాతర మహోత్సవాలు మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు నేను కూడా మీ ముందుకు వచ్చేస్తున్నా. Stay tune.